Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ ఫోటోని ఆరు పాపకి చూపిస్తూ ఉంటే కరెక్ట్గా అంజు అక్కడికి వస్తుంది. డాడ్, ఆరు మనం స్కూల్కి వెళ్ళాలి, వెళ్దామా అని అడుగుతుంది. ఓకే అండి, నేను ఫోటోని తర్వాత వచ్చి చూస్తాను అని ఆరు పాప అంజుతో కలిసి స్కూల్కి వెళ్ళిపోతుంది. అమర్ మాత్రం అలా బాగీ ఫోటో వైపే చూస్తూ ఉండిపోయి పాపం చాలా అంటే చాలా బాధపడుతూ ఆన్సర్ లేని క్వశ్చన్స్ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా బాగి అండ్ కరుణ ఇద్దరూ పంతులు గారిని మీట్ అవ్వడానికి బయలుదేరుతూ ఉంటే ఆ పంతులు గారే బాగి వాళ్ళకి ఎదురొస్తారు. ఒక్కసారిగా బాగి ఆయన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, పంతులు గారు నేను గుర్తున్నానా? ఐదేళ్ల కింద మీరు మా పాపకి అన్నప్రాసన చేశారు అని అడుగుతారు. ఆ ఎందుకు గుర్తులేవమ్మా, నువ్వు మిలిటరీ మేజర్ గారి వైఫ్ భాగమతినే కదా అని అడుగుతారా పంతులు గారు. అవునండి, అప్పుడు మా పాప జాతకాన్ని మీరు చూసి చిన్న పాప వల్ల పెద్ద పాప అమృతకి ప్రమాదం, ప్రాణగండం అని చెప్పారు. ఏడేళ్ళు అజ్ఞాతవాసం చేయాలని చెప్పారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఫైవ్ ఇయర్స్కే నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఒకసారి జాతకాన్ని మళ్ళీ చూసి నిజం చెప్పండి అని అడుగుతుంది బాగి. అమ్మా సరే, ఏడేళ్లలో ఎక్కువ శాతం ఐదేళ్లు గడిచిపోయాయి కాబట్టి మీ పెద్ద పాప అమ్ముకి ఎలాంటి ప్రమాదం లేదు తల్లి. కాకపోతే ఆ ప్రమాదం చిన్న పాపకి షిఫ్ట్ అయింది అని అంటారు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతే కరుణ మాత్రం అలా చూస్తూ ఉంటుంది. ఏమంటున్నారు పంతులు గారు అని అంటుంది. అవునమ్మా, వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉంటే అప్పటి వరకు పెద్ద పాపకు ప్రమాదం, కానీ ఇప్పుడు చిన్న పాపకి ప్రమాదం. చిన్న పాప తెలిసి తెలిసి ప్రమాదంలో పడుతుంది కాబట్టి ఇద్దరు ఒకే ఇంట్లో ఉండేలా చేయొద్దమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు పంతులు గారు. ఒక్కసారిగా హార్ట్ బ్రేక్ అయిపోతుంది బాగీకి. ఇంకా వెంటనే కరుణ, ఏయ్ పోగల్పోరి, మళ్ళీ గా పంతులు మాటలు వింటావా? ఏదో పక్కా ప్లాన్ వేసుకుని చెప్పినట్టు చెప్తుండు చూడు, వాడి మాటలు నువ్వు నమ్మకే అని అంటుంది. కరుణ, ఎలా చెప్తావే నమ్మద్దని? ఆయన చెప్పినట్టే, ఆయన చెప్పిన తర్వాత రెండుసార్లు అమ్మకు ప్రమాదం జరిగింది. ఇప్పుడు నాకు మా ఆరుకేం జరుగుతుందో అని చాలా భయంగా ఉంది. బుజ్జమ్మకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేనే అని అంటుంది. ఏ పోరి, అతను నిన్ను గుర్తుపెట్టుకుండేందో ఏంటేంటో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ పంతులు చాలా తేడాగా ఉన్నాడు. నాకు తెలిసిన సిటీలో the best జ్యోతిష్యుడి దగ్గరికి తీసుకువెళ్తా. అతని దగ్గరికి తీసుకువెళ్ళి బుజ్జమ్మ జాతకం చూపించిన తర్వాత నువ్వు డెసిషన్ తీసుకో అని అంటుంది.
ఇప్పుడు వద్దే, తర్వాత ఎప్పుడైనా చూద్దాం అని ఇంటికి వెళ్ళిపోతుంది బాగి. ఈ పోగల్ పొరికి ఏం చెప్పినా అర్థం కాదు ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కరుణ. ఇది ఇలా ఉండగా మనోహరి అండ్ చెంబా ఇద్దరూ ఒక పెద్ద ఈగల్ దగ్గరికి వస్తారు. ఇంకా ఈగల్ వాళ్ళ వైపు చూస్తూ ఉంటే చెంబా ఏమో అదిగో నా గరుడ రెడీగా ఉన్నాడు, ఇప్పుడు అతనికి జరిగిందంతా చెప్పాలి అని అంటారు. ఏంటి జరిగింది చెప్తావా అని అడుగుతుంది. అవును జరిగింది చెప్పాలి కదా మనోహరి, నా కాలా నా మాట తప్ప ఎవరి మాట విండు, కాలాతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసరికి సరే వెళ్ళి చెప్పు నేను ఇక్కడ నించుంటానని ఇంకలా నించుని ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఒక ఆఫీస్ వర్క్ పై అమర్ కూడా రాథోడ్తో కలిసి కారులో వస్తాడు. సో అలా వచ్చి మనోహరిని చూడగానే ఒక్కసారిగా he will be shocked. ఇదేంటి మనోహరి ఇక్కడుంది అని అలా చూస్తూ ఉంటాడనమాట అమర్. మనోహరి అని అమర్ పిలవగానే ఒక్కసారిగా మనోహరి అండ్ చెంబా ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. ఇదేంటి అమర్ నువ్విక్కడా అని అడుగుతుంది మనోహరి. ఆ విషయం నేను అడగాలి, నువ్విక్కడున్నావేంటి మనోహరి అని అడుగుతారు. ఏం లేదు అమర్, నేను అదే నాకు ఒక పెద్ద డేంజర్ నుండి బయటపడ్డాను కదా, అందుకే చెంబాయి ప్లేస్కి తీసుకొస్తే ఇక్కడికి వచ్చాను అమర్ అని అంటారు. ఏంటి చెంబా తీసుకొచ్చిందా, చెంబా ఎవరు అని అడుగుతారు. అదే యాదమ్మ అమర్ అని కవర్ చేస్తూ ఉంటుంది. మనోహరి ఫేస్లో ఉన్న కంగారుని గమనిస్తూ ఉంటాడనమాట అమర్. ఏమో నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, యాదమ్మ ఏం చేస్తుంది అని అంటారు. సార్ ఏం లేదు సార్, మా జ్యోతిష్యుడు ఇదిగో గద్దకి ఏదైనా పెడితే పరిహారం జరుగుతుంది, ప్రమాదం తగ్గుతుంది అన్నారు, అందుకే వచ్చామని అంటారు. ఇలాంటి మూఢనమ్మకాల్ని మీరు నమ్ముతారా? సరే త్వరగా బయలుదేరండి, అది చాలా డేంజరస్గా ఉంది, వెళ్ళండి అని అమర్ పంపించేస్తాడు. ఇంకలా అమర్ ఆ ఈగల్ వైపు చూస్తూ ఉంటే తనకి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అమ్ముని ప్రమాదం జరిపించిన, అమ్ముపై అటాక్ చేసిన ఈగల్ గుర్తొస్తుంది. గుర్తొచ్చి షాక్లో ఉండిపోతాడనమాట. అలా అమర్ సార్ ఏమైంది సార్ అని అడుగుతారు. ఏం లేదు రాథోడ్, పద వెళ్దామని చెప్పి ఇంకా అలా అమర్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. మనోహరి నా దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతుంది. తన మొహంలో కంగారు, తన మాటల్లో తడబాటు చూస్తుంటేనే అర్థమవుతుంది. అదేంటో తెలుసుకోవాలి అని అమర్ గట్టిగా ఫిక్స్ అవుతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆరు పాప బాగీ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తుంది. ఇవాళ మిస్సమ్మ ఫోటో చూద్దామనుకున్నాను, ఈలోపు అంజు అక్క వచ్చింది అని చెప్పడంతో బాగీ షాక్ అయ్యి, నువ్వు మిస్సమ్మ ఫోటోని చూడాలనుకున్నావా? వద్దమ్మా వద్దు, ఆవిడ ఎలా ఉంటే ఇప్పుడు మనం ఏం చేయగలం, ఆవిడ ఫోటోను నువ్వెప్పుడూ చూడకూడదు అని జాగ్రత్తగా చెప్తుంది బాగీ. ఎందుకమ్మా ఎప్పుడూ ఆ ఫోటోని ఎందుకు చూడొద్దంటున్నావు అని అంటారు.
అదంతా పక్కన పెట్టు కానీ సరే రేపేంటి విశేషాలు అని అడుగుతుంది. రేపు మన స్కూల్లో రిపబ్లిక్ డేని హ్యాపీగా సెలబ్రేట్ చేస్తున్నారని చెప్పడంతో ఇంకా హ్యాపీగా అందరూ కలిసి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేసుకోవడానికి బయలుదేరుతారు. పాపకు కూడా వైట్ అండ్ వైట్ వేసి ఇంకా మన ఫ్లాగ్ని హార్ట్కి ఇన్సర్ట్ చేసి ఇంకా అలా స్కూల్కి తీసుకువెళ్తుంది బాగి. అదే టైంకి మనోహరి సెట్ చేసిన ఆ రాబందు బాగి అండ్ ఆరు పాప వైపు చూస్తూ ఉంటుంది. అలా స్కూల్కి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఆ రాబందు అలా ఆరు పాప వైపుకి అటాక్ చేయడానికి వస్తూ ఉంటుంది. బాగి ఒక్కసారిగా అదంతా చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఆ ఆరు ఆరు పాప వైపుకు బుజ్జమ్మ వైపుకి ఈ రాబందు రావడం ఏంటి అని చెప్పి ఇంకా అలా రాబందుతో ఫైట్ చేయాలని పాపం పక్కనే ఉన్న ఒక కర్రను తీసుకుంటుందన్నమాట బాగి. తన సాయశక్తుల ఎలా అయినా కొట్టాలి అని వాటి వైపు ఆ ఈగల్ వైపు చూపిస్తూ ఉంటుందన్నమాట బాగి. కానీ చూపించిన ఆ గ్రద్ద ఆ ఈగల్ మాత్రం వెళ్లకుండా చెంబా చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ ఉండడంతో ఒక్కసారిగా ఒక పెద్ద గాలి వస్తుంది. ఇంకా ఆరు పాపలో ఉన్న అద్భుత శక్తులు బయటపడతాయి. ఆ వాళ్ళమ్మని పక్కకి నెట్టి, అమ్మ నువ్విటు రా, ఇటు రా మమ్మీ అని బుజ్జమ్మ ఇంకా అలా బాగీని పక్కకి పెట్టి ఆ ఈగల్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అంత పెద్దగా ఉన్న ఆ ఈగల్ కూడా ఆరు పాపను చూసి భయపడుతుంది. వెంటనే ఆరు పాప ఆ ఈగల్ కాళ్ళు పట్టుకొని గిర్ర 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 తిప్పుతూ ఉంటుంది. ఒక్కసారిగా అదంతా చూసిన బాగి, దూరం నుండి చూస్తున్న మనోహరి, చెంబ ముగ్గురు షాక్ అయిపోతారు. ఇంకా పాప అలా గిరగిర తిప్పి అలా విసిరేస్తుందనమాట దాన్ని. ఇంకా అలా ఈగలైతే దెబ్బకి పైకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రెక్కలు విరిగిపోయి కాళ్ళు విరిగిపోయినా తన గరుడాన్ని చూసి షాక్లో ఉండిపోతుంది చెంబ. అయ్యో గరుడా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఒక్కసారిగా మనోహరి ఏమైంది ఏమైంది చెంబా అని అడుగుతుంది. ఏమవడం ఏంటి మనోహరి, చనిపోయింది నా గరుడ చనిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది. సర్లే ఇప్పుడు ఏం చేస్తాం, ఇంకో కొత్త గద్దని కావాలంటే నీకు నేను కొనిస్తాలే అని అంటుంది మనోహరి. నీ వల్ల అప్పుడు నా కాలా చనిపోయాడు, ఇప్పుడు నా గరుడా కూడా చనిపోయాడు, ఇదంతా నీ వల్లే మనోహరి, నీ వల్లే అని బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా చెంబా, ఏం చేయమంటావు చెంబా, ఏం చేయమంటావు, తిరిగి తీసుకురాగలమా, హాస్పిటల్కి తీసుకువెళ్ళగలమా? మన ప్లాన్ ఫ్లాప్ అయింది, అయినా దీనివల్ల ఒక విషయం బయటపడింది కదా, అదిగో ఉందే ఆ పాప ఆరు తనకి ఎన్ని అద్భుత శక్తులున్నాయో మనకు తెలిసింది కదా, అలా తెలియడమే కదా మనకు కూడా కావాల్సింది అని ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే మనోహరి ఇది ఇలా ఉండగా బాగీ మాత్రం ఆలోచించుకుంటూ ఆరు పాపకున్న అద్భుత శక్తుల్ని తెలుసుకొని ఒకవైపు హ్యాపీగా ఉన్నా ఇంకొక వైపు ఎందుకు ఇలా జరుగుతుంది, పాపని ఎందుకు ఎవరు అటాక్ చేయాలనుకున్నారు, అప్పుడు ఇదే ఈగల్ అమ్ముపై కూడా అటాక్ చేసింది, ఇప్పుడు ఆ ఆరు పాప వైపు కూడా అటాక్ చేస్తుంది, అంటే దీని అర్థం ఏంటి అని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట బాగీ. ఇంకా అలా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో బాగీ ఆరు పాపను స్కూల్కి తీసుకురావడం, తర్వాత ఎంతో హ్యాపీగా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉండడం, అంజు అండ్ ఆరు పాప ఇద్దరు స్టేజ్పై స్కిట్ వేయడం, మన ఇండియన్ ఫ్లాగ్ గురించి, కాన్స్టిట్యూషన్ గురించి మంచి మంచి విషయాలు అందరికీ తెలియని ఫ్యాక్ట్స్ చెప్పడం అదంతా జరుగుతుంది. ఇంకప్పుడే అలా అమర్ కూడా అక్కడికి రీచ్ అయ్యి వాళ్ళ స్కిట్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బాగి దొంగతనంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి ఇదే విషయాన్ని ఆలోచించుకొని కరుణకి కాల్ చేసి, కరుణ నువ్వు చెప్పింది నిజమే, ఇంకొక పంతులు గారిని కలిస్తేనే మంచిది అని నాకు అనిపిస్తుంది, వెళ్దామే అని ఇంకా మార్నింగ్ అవగానే బాగి అండ్ కరుణ ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి ఇంకలా దేవుడి దర్శనం చేసుకునేసరికి ఒక పంతులు గారు వస్తారు. ఏమ్మా మీరేదైనా అవసరం వల్ల వచ్చారా అని అడుగుతారు. అవును స్వామీజీ, మా పాప జాతకాన్ని ఒకసారి చూపించాలి అని అంటారు. తప్పకుండా అమ్మా రండి అని ఒక పెద్ద సిద్ధాంతి దగ్గరికి తీసుకువెళ్తారు. ఇంకా సిద్ధాంతి పాప జాతకాన్ని చూస్తారు. ఈ పాప జాతకంలో ఎలాంటి గండాలు లేవమ్మా అని అంటారు. ఒక్కసారిగా బాగీ కరుణ ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. మీరు చెప్పేది నిజమా అని అంటుంది. చూడండమ్మా, ఇప్పటికీ నేను కొన్ని వేల జాతకాల్ని చూశాను. నేను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, నా మాట ఎప్పుడూ పొల్లు పోలేదు. నీ పాప పాప పేరేంటో నాకు తెలీదు, కానీ పాప శుభ గడియల్లో పుట్టింది. పాప పుట్టిన తర్వాత మీ ఇంట్లో అదృష్టమైన విషయాలు చాలా జరిగాయి. కానీ అనుకోని ఒక దుష్ట శక్తి మీ ఆవరణలో ఉంది కాబట్టే నువ్వు నీ కుటుంబానికి ఐదేళ్ళు దూరం అవ్వాల్సి వచ్చింది అని అంటారా సిద్ధాంతి. ఒక్కసారిగా బాగా షాక్ అవుతుంది. ఇదేంటి నేను చెప్పకుండా ఈయనకెలా తెలిసింది అని అనుకుంటే, ఏమ్మా నువ్వు చెప్పకుండా ఎలా తెలిసింది అనుకుంటున్నావా? మరి నేను దివ్య దృష్టితో అదంతా చెప్పాను. చూడమ్మా భాగమతి, మీ పాప మీకు అదృష్టాన్ని తెచ్చిస్తుంది, కానీ తన వల్ల ఎవ్వరి ప్రాణానికి గండం లేదు, ముప్పు లేదు. కాబట్టి నువ్వు ఇంకా ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని గట్టిగా చెప్తారనమాట పంతులు గారు. ఇంకా అలా బాగీ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే ఇదంతా మనోహరి కావాలనే చేయించిందనమాట. మనోహరి ఖచ్చితంగా నీ సంగతి చెప్తానని ఇంకా అలా బాగి చాలా గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అమరు వాళ్ళ ఇంటికి ఆరు పాప వస్తుంది. ఆరు పాప వచ్చి, ఏవండి మీకోసం టిఫిన్ తీసుకొచ్చాను, ఇవాళ మీ ఫేవరెట్ పెసరట్టు ఉప్మా అని అంటుంది. నాకు పెసరట్టు ఉప్మా ఇష్టమని మీకెలా తెలుసు అని అడుగుతారు అమర్. నాకు మా మమ్మీ చెప్పింది అని అంటుంది. ఏంటి మీ మమ్మీనా, అదే ఆ వార్డెనా అని అడుగుతారు పిల్లలు. అవునక్క, మా వార్డెన్ అండ్ మా మమ్మీ, తను ఇక్కడికే వచ్చింది, తను ఖచ్చితంగా అందరికీ వంట చేయాలి అనుకుంటుంది అని అంటుంది ఆరు పాప. అప్పుడే కరుణ కూడా వచ్చి, సార్ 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 మీతో ఒక మంచి విషయం చెప్పాలి సార్. అదేంటంటే మీరు ఈ యాదమ్మ తినే తిండి తట్టుకోలేకపోతున్నారని పిల్లలందరూ చాలా బాధపడుతున్నారు కదా, అందుకే మంచి కుక్కుని తీసుకొచ్చిన సార్, కావాలంటే చూడండి అని అలా చూపించేసరికి బాగీ నడుచుకుంటూ వస్తుంది. బాగీని చూసి ఒక్కసారిగా అమర్ పిల్లలు అందరూ షాక్లో ఉండిపోతారు. మనోహరి మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఇంకలా బాగీ లోపలికి వచ్చి, అమ్ము నీకిష్టమైన సాంబార్ ఇడ్లీ, ఆకాష్ నీకిష్టమైన పూరి, ఆకా ఆనంద్ నీకిష్టమైన మైసూర్ బజ్జీ, అంజు నీ ఫేవరెట్ మ్యాగీ అన్నీ రెడీ చేసి తీసుకొచ్చాను అని ఇంకా అలా పిల్లలందరికీ తన చేత్తో వడ్డిస్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా చూసి అమరైతే ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంక వెంటనే పిల్లలు మీరు భోజనం చేస్తూ ఉండండి అనేసరికి, మిస్సమ్మ నువ్వు నువ్వు మా ఇంటికి అసలు ఎందుకు వెళ్ళిపోయావు మిస్సమ్మ అని అడుగుతారు పిల్లలు. వాటికి సమాధానం త్వరలోనే మీకే తెలుస్తుంది, నేను చెప్తున్నాను కదా, మీరు హ్యాపీగా భోజనం చేస్తూ ఉండండి అని ఇంకా అలా బాగి అమర్ దగ్గరికి వెళ్తుంది. అమర్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకొచ్చావు, మళ్ళీ నా మనసు ముక్కలు చేయడానికి వచ్చావా అని అడుగుతారు అమర్. ఏమండి, నేను వెళ్ళిపోవడం తప్పే, నిజంగా నా తప్పని నేను ఒప్పుకుంటున్నాను. కొన్ని కారణాల వల్లే నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేనేం చేసినా మన ఇంటి మంచి కోసమే. త్వరలోనే మీకు ఆ విషయం తెలుస్తుంది అని ఇంకా బాగి చెప్పడంతో ఒక్కసారిగా అమర్, అయితే నువ్వు మన ఇంటి మంచి కోసమే మన ఇంటి మంచి కోసమే అని చెప్పి నన్ను ఎంత బాధ పెట్టావో, నన్ను ఎంత ఎంత కుమిలిపోయేలా చేశావో నీకు తెలుసా బాగి? నేను ఎంత నరకం అనుభవించానో నీకు తెలుసా? తెలీదు, ఎప్పటికీ తెలీదు కూడా. నేను నిన్ను నమ్మలేను బాగి అని అలా ఇంకా అమర్ చెప్పేసరికి, చూడండి ఆ రోజు అన్నప్రాసనలో పంతులు గారు ఉన్నారు కదా, ఆయన వల్లే నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆయన ఆయనకి కావాలనే ఎవరో డబ్బిచ్చేలా చెప్పించారు. అమ్ము ప్రాణాలకి అంజు వల్ల ప్రమాదం అని చెప్పేసరికి నేను వెళ్ళిపోయాను, లేకపోతే వెళ్ళేదాన్నే కాదండి అని అంటుంది బాగి. ఏంటి బాగి, నువ్వు వెళ్ళిపోవడానికి ఇప్పుడు ఆ పంతులు గారిని కారణంగా చూపిస్తున్నావా? లేదు, నేను నేను ఇది ఈజీగా ఒప్పుకోలేకపోతున్నాను బాగి అని అక్కడి నుండి వెళ్ళిపోతూ, నువ్వు ఈ ఇంట్లోనే ఉండొచ్చు, కానీ నాకు భార్యగా ఉండాలంటే ఇంకాస్త సమయం పడుతుంది అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. నాకు మీ ప్రేమ దక్కేంత వరకు నేను ఓపిగ్గా ఎదురు చూస్తూనే ఉంటానని పాపం మనసులో అనుకుంటుంది బాగీ. ఇంకా పిల్లలందరూ మళ్ళీ బాగీ వచ్చినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా వాళ్ళ టైంని హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఆరు బుజ్జమ్మ ఒకరే అని తెలుసుకొని ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటారు. అదంతా చూస్తున్న మనోహరికి మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఆరు పాప చేసే అల్లరికి చెంబా మనోహరి ఇద్దరూ ఇంకస్సలు తట్టుకోలేకపోతూ ఉంటారు. అలా ఇద్దరూ కలిసి చాలా అంటే చాలా చేస్తూ ఉన్నా ఇంకేమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతారు. అదే టైంకి అమర్ కొన్ని ఆఫీస్ డ్యూటీస్ వల్ల అలా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. బయటికి వెళ్ళి వచ్చి ఇంకా కరెక్ట్గా ఒకరి కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి పోలీస్ స్టేషన్లో ఒక ఫోటోని చూస్తాడనమాట అమర్. ఆ ఫోటో ఎవరిదో కాదు, పంతులు గారిదే. ఒక దొంగల లిస్టులో అతని ఫోటో కూడా ఉంటుంది. ఇతని ఫోటో ఇక్కడుందేంటి అని అడుగుతారు. సార్, ఇతను ఫ్రాడ్ సార్, హోమాలు పూజలు చేపిస్తానని కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఇతను ఫ్రాడ్ అని తేలింది సార్ అని చెప్పేసరికి ఒక్కసారిగా అమర్ షాక్లో ఉంటారు. అంటే బాగీ చెప్పింది నిజమేనన్నమాట. ఈ పంతులు గారికి ఎవరలా చెప్పించారో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అమర్ సెల్లో ఉన్న పంతులు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇంకా అలా తన వైపు చూస్తూ, నీతో నా పాప విషయంలో అబద్ధం చెప్పించింది ఎవరు ఎవరు అని తలపై గన్ పెట్టి మరి అడుగుతాడనమాట అమర్. ఒక్కసారిగా పంతులు గడగడ వణికిపోతూ, నాకు మనోహరి మనోహరి చెప్పింది అని అనేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. అలా ఇంకా అమర్ అంటే బాగి వెళ్ళిపోవడానికి కుట్ర చేసింది మనోహరి అని తెలుసుకొని అలా షాక్ అయిపోతాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.